Tirupati Tirumala దేవస్థానంలో గత కొన్ని రోజులుగా నడుస్తున్న లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. కల్తీ నెయ్యి వివాదంలో సీఎం చంద్రబాబు తిరుమల ఆలయాన్ని ప్రతిష్టను కించపరిచే ప్రయత్నం చేస్తున్నారని, దానికి ప్రాయశ్చిత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పూజలు చేస్తున్నామని వైసీపీ నాయకులు తెలిపారు. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమలలో పూజల కోసం రానుండడంతో డిక్లరేషన్ పేరుతో కొత్త వివాదం మొదలైంది. మాజీ సీఎం జగన్ కూడా డిక్లరేషన్ ఫామ్ సమర్పించాలని రచ్చ జరుగుతుంది. టీటీడీ నిబంధనల ప్రకారం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే హిందూయేతర మతాలకు చెందిన వారు డిక్లరేషన్ సమర్పించాలి. 1990లో అప్పటి ప్రభుత్వం దేవాదాయ శాఖ చట్టం 30 1987 కింద ఒక జీవోను తీసుకొచ్చింది. ఈ జీవో నిబంధన ప్రకారం హిందువులు కాకుండా ఇతర మతాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా కూడా శ్రీవారి ఆలయంలో ప్రవేశానికి ముందు డిక్లరేషన్ ఫామ్పై సంతకం చేసి సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఆ డిక్లరేషన్ ఫామ్లో ఆ అన్య మతానికి చెందిన వ్యక్తి తాను శ్రీ వెంకటేశ్వర స్వామిపై నమ్మకంతో ఆయన దర్శనానికి వచ్చానని, దర్శనం కోసం అనుమతించాలని కోరుతూ తన వివరాలు తెలిపి సంతకం చేయాల్సి ఉంటుంది. గతంలో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్, కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం లాంటి చాలా మంది ప్రముఖులు తిరుమల దర్శనానికి వచ్చిన సమయంలో డిక్లరేషన్ సమర్పించారు. తిరుమల దేవాలయానికి వచ్చే ఇతర మతాల భక్తులు 17వ కంపార్ట్మెంట్ వద్ద డిక్లరేషన్ పై సంతకం చేయాల్సి ఉంటుంది. అయితే ప్రముఖులు, వీఐపీలు, భక్తులు దర్శనానికి వచ్చిన సమయంలో టీటీడీ అధికారులే స్వయంగా గెస్ట్ హౌస్లకు వెళ్లి వీఐపీల చేత డిక్లరేషన్ ఫామ్ పై సంతకం తీసుకుంటూ ఉంటారు. తిరుమలలో ఇప్పుడు మాజీ సీఎం జగన్ దర్శనానికి వెళ్లాలంటే ఆయన మతస్థుడు కాబట్టి నిబంధనల ప్రకారం డిక్లరేషన్ సంతకం చేయాలని ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ ఇక డిమాండ్ చేస్తున్నాయి. ఆయన శ్రీవారి ఆలయంలో ప్రవేశించాలంటే డిక్లరేషన్ సమర్పించాలని రాజకీయ పార్టీలతో పాటు హిందూ సంఘాలు, స్వామీజీలు కూడా పట్టుబడుతున్నారు. ఒకవేళ డిక్లరేషన్ సమర్పించకపోతే జగన్ను అడ్డుకుంటామని కూడా హెచ్చరిస్తున్నారు. మరోవైపు వైసీపీ నాయకులు అధికార పార్టీల తీరును విమర్శిస్తున్నారు. వైసీపీ నేత అంబటి రాంబాబు మాట్లాడుతూ తిరుమల దర్శనానికి జగన్ వెళ్తుంటే ప్రభుత్వ రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులను ప్రభుత్వం క్రియేట్ చేస్తోందని తీవ్రంగా మండిపడుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు జగన్ డిక్లరేషన్ సమర్పించాలని డిమాండ్ చేయడం హాస్యాస్పదమని అన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పందిస్తూ ఎన్ని అడ్డంకులు వచ్చినా తిరుమల శ్రీవారిని జగన్ దర్శించుకునే వెళ్తారని అన్నారు. డిక్లరేషన్ నియమాలను టీటీడీ గతంలో వీఐపీలు, ప్రముఖులు వచ్చిన సమయంలోనే పాటించలేదని తెలుస్తోంది. సాధారణ భక్తులు దర్శనానికి వస్తే వారిలో ఇతర మతాలకు చెందిన వారు ఉన్నా వారి డిక్లరేషన్ తీసుకునేవారు కాదని సమాచారం. పైగా వైసీపీ హయాంలో ఈ డిక్లరేషన్ నిబంధనలను నిర్లక్ష్యం చేశారని కూడా తెలుస్తోంది. ఇప్పుడు స్వయంగా వైసీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి డిక్లరేషన్ సమర్పించాలని రాజకీయ పార్టీలు పట్టుపట్టడంతో ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాలలో కీలక అంశంగా మారింది.